ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. ఉభయగోదావరి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వివరాలను వెల్లడించిన జంగారెడ్డిగూడెం తాసిల్దార్ స్లీవ్ జోజి, ఎంపీడీఓ ప్రసాద్. ఎమ్మెల్సీ ఎన్నికలకు స్కూల్ అసిస్టెంట్స్ అందరూ కూడా అర్హులు. గవర్నమెంట్ స్కూల్లో గాని ప్రైవేట్ స్కూల్లో గాని స్కూల్ అసిస్టెంట్గా ఎవరైతే పనిచేస్తున్నారో వారందరూ కూడా ఫారం 19లో దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ వాటర్ లిస్ట్ అన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. వచ్చే నెల 3వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల వరకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి వారి యొక్క అప్లికేషన్లు అందజేయాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు, స్కూల్ హెడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన అన్ని స్కూల్లో హెచ్ఎం గారుతో టీచర్స్ ఉభయ గోదావరి జిల్లాలోని టీచర్స్ కాన్స్టిట్యున్సీ మీద ఓటర్ల నమోదు విషయమై మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ మన జంగారెడ్డిగూడెం ఎంపీడీఓ గారు డిజిగ్నేటెడ్ ఆఫీసర్, ఎంఈఓ గారేమో వచ్చిన అప్లికేషన్లను వెరిఫై చేసి స్క్రూటినీ చేసిన తర్వాత, సర్టిఫై చేసిన తర్వాత ఏఆర్ఓ అయినా తహసీల్దార్ గారికి సబ్మిట్ చేస్తారు. ఆ అప్లికేషన్ అన్నింటిని నేను ఎన్రోల్మెంట్ చేస్తాం ఆన్లైన్లో. చేసిన తర్వాత అది ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ అంతా జరుగుతుంది. ఈ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 3/9/2024 వరకు అవకాశం ఉంది. కాబట్టి టీచర్స్ అందరూ మీ యొక్క అనుమతితో మీకున్న క్వాలిఫికేషన్ ప్రకారం, యాజ్ పర్ నామ్స్ ప్రకారము ఫారం 19లో మన ఎంపీడీ వారికి అర్జీ ఇచ్చుకోవాలి, అప్లికేషన్ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత మీరు దాని వెనక వైపు నామ్స్ అన్నీ చూసుకోవాలి. ఒకవేళ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అయితే కనుక అండర్ సెక్షన్ 31 ప్రకారము, ఆర్పీ యాక్ట్ 1960 యాక్ట్ ప్రకారం మీ మీద ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్య తీసుకుంటారు. కాబట్టి మీ యొక్క నిబంధనలను, మీ యొక్క క్వాలిఫికేషన్ను కరెక్ట్గా నమోదు చేసి కరెక్ట్ వేలో మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సిన కోరుతున్నాం. Thank you అండి.
ఉభయ గోదావరి జిల్లా టీచర్ ఎమ్మెల్సీ కోసం ఇప్పుడు హెచ్ఎంలు అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి స్కూల్ అసిస్టెంట్లు అందరూ కూడా అర్హులు. అయితే ఎవరైనా కానీ ఈ ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే హైర్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఓటు నమోదు చేయడం జరుగుతుంది. ఫారం 19లో వారందరూ కూడా దరఖాస్తు చేసుకున్నట్లయితే మేము ఈ ఓటర్ లిస్టులన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఓటర్ లిస్టులో నమోదుకి మీ ఫారం 19 ఫిల్ చేసి సాయంత్రం 6 గంటల వరకు మనం తీసుకోవడం జరుగుతుంది ఎవ్రీడే. కాబట్టి ఎంపీడీ ఆఫీస్లోనే తీసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ప్రొడ్యూస్ చేసినట్లయితే మేము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా 3వ తారీఖు లాస్ట్ డేటు, ఈ లోపలనే మీరు అందరూ కూడా ఈ అప్లికేషన్ అన్ని అందజేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.